సోమవారం శివుడికి ఎందుకు పూజ చేయాలి? హిందూ ధర్మంలో ప్రతిరోజు ఒక దేవతకు ప్రత్యేకంగా అంకితమైంది. అందులో సోమవారం రోజు శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. సోమ అంటే చంద్రుడు. శివుడు తన జటలలో చంద్రుడిని ధరించినవాడు కాబట్టి ఆయనను సోమేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అందుకే చంద్రుడికి ఆధిపత్యైన సోమవారం శివుడి ఆరాధనకు విశేషమైన రోజు అయ్యింది. పురాణ కథనం ప్రకారం చంద్రుడు దక్ష ప్రజాపతి కుమార్తెలైన 27 మందిని వివాహం చేసుకున్నాడు. కానీ రోహిణి మీద ఎక్కువ ప్రేమ చూపించడంతో మిగతా భార్యలు బాధపడ్డారు. కోపంతో దక్షుడు చంద్రుడిని శపించి అతని కాంతి క్రమంగా తగ్గిపోయేలా చేశాడు. చంద్రుడు తన తప్పు గ్రహించి శివుడిని ఘోర తపస్సుతో ప్రార్థించాడు. శివుడు కరుణించి చంద్రుడిని పూర్తిగా శాపం నుంచి విముక్తి చేయలేకపోయినా క్షయవృద్ధి చక్రంగా ఉండేలా అనుగ్రహించాడు. అలాగే చంద్రుడిని తన జటలలో స్థానం ఇచ్చాడు. అప్పటి నుంచి శివుడికి సోమవారం ఎంతో ప్రీతికరమైంది. ఇంకొక కథ ప్రకారం సముద్ర మథనం సమయంలో వెలువడిన హలాహల విషం ప్రపంచాన్ని నాశనం చేయబోతుంది. దేవతల ప్రార్థనతో శివుడు ఆ విషాన్ని త్రాగి తన కంఠంలో నిలిపాడు. ఆ విష ప్రభావం తగ్గేందుకు దేవతలు చంద్రుడిని శివుని శిరస్సుపై ఉంచారు. చంద్రుని శీతాల కాంతి వల్ల విషం ప్రభావం తగ్గింది. అందుకే సోమవారం శివపూజ చేస్తే మన జీవితంలోని విషతుల్యమైన బాధలు తొలగిపోతాయని విశ్వాసం. సోమవారం నాడు శివలింగానికి నీరు, పాలు, బిల్వపత్రాలు అర్పించడం ఎంతో శుభప్రదం. ముఖ్యంగా సోమవారం వ్రతం పాటిస్తే వివాహ సంబంధిత సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి తొలగుతాయని నమ్మకం. భక్తితో ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తే మనసుకు శాంతి కలుగుతుంది. అందుకే సోమవారం శివపూజ అంటే కేవలం ఆచారం కాదు, మనసు ప్రశాంతకు మార్గం, కర్మబంధాల నుండి విముక్తి, ఆశీర్వాదాలతో నిండిన జీవితం. ఓం నమః శివాయ. భక్తితో శివుని నామస్మరణ చేస్తే జీవితం మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.